హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ సీజన్లో మాత్రమే దొరికే వాటిలో పచ్చి కందికాయలు కూడా ఒకటి. వీటిని ఉడకపెట్టి గుగ్గిళ్ళుగా చేసుకుని తినొచ్చు, లేదా కర్రీ చేస్తే రైస్లోకైనా చపాతీలోకైనా రాగి ముద్దలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ కందిగింజల మసాలా కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ కందిగింజల్ని వాటర్ పోసి బాగా కడిగి కొంచెం సాల్ట్ వేసి 80% ఉడికించాలి. చూడండి, ఇలా వేళ్లతో మెదిపినప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసి ఒక చిన్న బిర్యానీ ఆకు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేయాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, చిటికెడు పసుపు, ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి సరిపడా సాల్ట్ వేయాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా పండిన 2 మీడియం సైజ్ టమోటాస్ ఇలా కట్ చేసి వేయాలండి. టమోటాలు త్వరగా మగ్గడానికి మూత పెట్టాను. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటాలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న కందిగింజలు కూడా వేసానండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచితే మసాలాలన్నీ కందిగింజలకి పడతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఈ స్టేజ్లో మనకు కర్రీ కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది కాబట్టి వాటర్ ఎక్కువే పోసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. చూడండి, కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేస్తే పచ్చి కందిగింజల మసాలా కర్రీ రెడీ అవుతుంది. దీనికి కాంబినేషన్గా నేను రాగి ముద్ద చేస్తున్నానండి. ఆ ప్రాసెస్ కూడా చూసేద్దామా? గిన్నెలో ఒక గ్లాస్ రైస్ పోసి శుభ్రంగా కడిగి గ్లాస్కి 4 గ్లాసుల వాటర్ పోసి ఒక గంట నానబెట్టాలి. గంట తర్వాత గ్యాస్ మీద పెట్టి ఒకసారి పొంగొచ్చాక సరిపడా సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి రైస్ 90% ఉడకనివ్వాలి. రేషన్ బియ్యంకి అయితే గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ సరిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికాక ఇందులో గ్లాస్ రైస్కి 2 గ్లాసుల రాగిపిండి వేసి కలపకుండా మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మీకు రాగిపిండి టేస్ట్ ఎక్కువ తెలియొద్దనుకుంటే గ్లాస్ రైస్కి గ్లాస్ రాగిపిండి వేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రాగిపిండి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి రైసు రాగిపిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా కలిపి ఒక స్పూన్ నెయ్యి వేసి దించేయాలి. వారానికి ఒక్కసారైనా ఇలా రాగి ముద్ద చేసుకుని తింటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. ఈ రాగి ముద్దలోకి ఏ గ్రేవీ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేడి చల్లారాక చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న ముద్ద తీసుకుని ఇలా ప్లేట్ మీద రౌండ్గా చేయాలి. అంతేనండి, రాగి ముద్ద రెడీ. ఈ రాగి ముద్దని కందిగింజల మసాలా కర్రీతో తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ సీజన్లో ఒక్కసారైనా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.